హాయ్ అండి, welcome to Ammamma Gari Harivillu. ఇక్కడ వచ్చేసి మందార మొక్క ఉంది కదండి. ఆ మొక్క కలర్ వచ్చేసి ఫ్లవర్ వచ్చేసి బిస్కెట్ బిస్కెట్ కలర్లో ఉంటుంది కదండి. ఆ కలర్ వచ్చేసి అది మీకు కనిపిస్తుంది కదా, ఆ కలర్లో ఉంటుంది బిస్కెట్ కలర్లోని ఫ్లవర్ వచ్చేసి. కింద మట్టుకి ఆ స్టెమ్మకి మట్టుకి ఎప్పుడూ రెడ్ కలర్లో వస్తుందండి ఫ్లవరు, ఏంటో అర్థం కాదు. మేము ఎలాంటి గ్రాఫ్టింగ్ ఏమీ చేయలేదు, ఏమీ పెట్టలేదు. ఎందుకో మరి ఆ మొక్కకి అదే ఆ స్టెమ్మకి మాత్రమే రెడ్ కలర్లో మాత్రం వస్తుందండి ఫ్లవరు. మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను. దాని తర్వాత ఇక్కడ కరివేపాకు మొక్క, కరివేపాకు మీకు చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోలో కరివేపాకు కర్రీ చేస్తానని చెప్పేసి, అందుకని చెప్పేసి కరివేపాకు తీసుకొని బాగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఐదు ఎండుమిరపకాయలు, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది పదకొండు మిరియాలు, తర్వాత రెండు లవంగాలు, తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఆ తర్వాత స్టార్ ఫ్లవర్ ఉంటుంది కదండి, రెండు రెక్కలు తీసుకున్నా. దాని తర్వాత చిన్న ఇంచు అల్లం ముక్క రెండు, తర్వాత ఒక ఐదు వెల్లుల్లి తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్నానండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ప్లేట్లో తీసేసి పక్కన పెట్టేసుకున్నా. దాని తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేయాలండి. నేను వచ్చేసి ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను కరివేపాకు అంతా. ఇప్పుడు వాటర్ లేకుండా కరివేపాకు మొత్తం వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ కరివేపాకు కూడా పక్కన పెట్టేసుకొని చల్లారైన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందిట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు ఉన్నాయి కదండి, అన్నీ వేసుకొని పౌడర్ కింద చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా పౌడర్ కింద చేసుకున్న తర్వాత ఇప్పుడు అందిట్లోనే కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని పేస్ట్లో చేయాలండి. ఈ విధంగా చూపించినట్టు మొత్తం వేసుకొని పేస్ట్లో చేసుకున్న తర్వాత ఆ పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకోవాలి, ఒక దాకా అదే ఒక బౌల్ లాంటిది తీసుకొని ఇప్పుడు అందిట్లో ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందిట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వచ్చేసి నేను ఒక ఐదు తీసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ వచ్చేసి ఒకటి తీసుకున్నా. తీసుకొని ఇలా కట్ చేసుకొని శుభ్రంగా కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. వేగిన తర్వాత లైట్గా ఇప్పుడు అందిట్లో సాల్ట్ వేయాలండి. నేను వచ్చేసి ఇక్కడ కల్లుప్పు వేసుకున్నాను. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత అందిట్లో ఇప్పుడు మనం ముందు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, కరివేపాకు పేస్ట్, ఆ పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మొత్తం ఆ ఉల్లిపాయ కరివేపాకు పేస్ట్ మొత్తం కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందిట్లో ఒక స్పూన్ పసుపు ఒక స్పూన్ పసుపు అలాగే టూ స్పూన్స్ వరకు కారం వేసుకున్నా. కారం మీకు ఎక్కువ కారం తినాలనుకుంటే ఎక్కువ కూడా కారం వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే కనుక ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయినా సరే వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది కారం కానీ. తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అన్నిట్లో చింతపండు రసం వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు నేను ముందుగా నానబెట్టుకున్నానండి. ఆ చింతపండు వేసుకొని రసం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి బాగా దగ్గరికి అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. అంటే నూనె పైకి తేలేంత వరకు బాయిల్ చేసుకోవాలి. మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తే బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అన్నిట్లో లాస్ట్న అదే మూత తీసి చూస్తే లాస్ట్న కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకి రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి మర్చిపోకుండా. దాని తర్వాత వచ్చేసి జున్ను చేశానండి. ఇక్కడ వచ్చేసి నేను మీకు చెప్పాను కదండి ముందు వీడియోలో, నాకు ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే మాకు ఇచ్చారు జున్ను పాలు గోరింటాకు అని చెప్పేసి. ఈరోజు జున్ను కూడా చేసామండి. ముందుగా ఒక చిన్న రోల్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ రోల్లోనే ఒక రెండు యాలక్కాయలు, అలాగే శొంఠి రెండు చిన్నవి రెండు శొంఠి ముక్కలు, అలాగే ఒక పది మిరియాలు తీసుకొని ఈ విధంగా పొడికిని చేసుకోవాలండి. బాగా దంచేసి ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత తర్వాత మనం ఇప్పుడు ఆ పొడిని బాగా స్టైన్ చేయాలి, అదే జల్లించుకోవాలండి మొత్తం. ఇలా జల్లించుకున్న తర్వాత పైన పిప్పు ఉంటుంది కదండి, ఆ పిప్పు అని తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి, సపరేట్ చేసేయాలి మొత్తం అంతా. ఇలా సపరేట్ చేసిన తర్వాత పొడి కూడా మనం పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ బెల్లం వచ్చేసి నేను అర కేజీ బెల్లం తీసుకున్నానండి. అంటే అంటే ఒక అర లీటర్ జున్ను పాలు తీసుకున్నానండి. అర లీటర్ జున్ను పాలలోని రెండు ప్యాకెట్లు పాలు తీసుకున్నా, అంటే ఒక లీటర్ పాలకి అర కేజీ బెల్లం అన్నమాట. ఇప్పుడు ఆ బెల్లాన్ని మనం బాగా తురిమేసుకోవాలి. తురుముకుంటే అప్పుడు ఆ పాల్లో మొత్తం బెల్లం అంతా ఫాస్ట్గా కరిగిపోద్దండి. అందుకని చెప్పేసి నేను వచ్చేసి బెల్లం అయితే తురుముకున్నాను. మీకు తురుముకోవడం ఇష్టం లేకపోతే కనుక ముక్కలైనా కొట్టేసైనా వేయచ్చు, బాగానే ఉంటుంది. కంటే ముక్కల కంటే తురుముకుంటే కొంచెం ఫాస్ట్గా బెల్లంలో కరుగు అదే పాల్లో కరిగిపోద్ది అన్నమాట బెల్లం. అందుకని చెప్పేసి నేను మొత్తం బెల్లాన్ని ఈ విధంగా తురిమేసుకున్నానండి. ఇలాగా చూపించినట్టు మొత్తం బెల్లం అంతా తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు అందుట్లో మనం ఒక పా ఒక పాల ప్యాకెట్ వేసుకుందాము. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం బెల్లం అంతా కరిగిపోయేంత వరకు చేత్తో కలిపేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే చేత్తో కలుపుకోండి, లేకపోతే కనుక గరిటెతో కలుపుకోండి. చేత్తో కలుపుకుంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి మేము చేత్తో కలుపుకున్నామండి. మీకు ఇష్టం లేకపోతే కనుక గరిటెతో అయినా సరే కలుపుకో కలుపుకోండి, బాగానే ఉంటుంది. దాని తర్వాత మొత్తం బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం వడకట్టుకోవాలండి. ఎలాంటి డస్ట్ ఏమైనా ఉంటే కనుక వచ్చేస్తుంది బయటికి. అందుకని చెప్పేసి మనం ఇలాగా స్టెయినర్తోని వడకట్టుకోవాలి. ఇలా మొత్తం పాలను వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు అందుట్లో మనం జున్ను పాలు వేసుకుందామండి. నేను ముందుగానే జున్ను పాలు తెచ్చిన వెంటనే మేము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాము. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి అదేమో గడ్డ కట్టేసింది.
ఎందుకు చెప్తున్నానంటే మీరు మళ్ళీ అడుగుతారేమో అని చెప్పేసి చెప్తున్నాను. ముందు మనం పౌడర్ వేసుకొని కలుపుకున్న తర్వాత జున్ను పాలు వేసుకోవాలండి. చెప్ప చూసారా జున్ను పాలు అక్కడ ఎలా ఉన్నాయో, గడ్డ కట్టేసింది మొత్తం, చేపడ్డానికి కూడా అంత చల్లగా ఉన్నాయన్నమాట జున్ను పాలు. అక్కడ మొత్తం పూర్తి గడ్డ కట్టేసినాయి. ఇంకా అలాగా వేసుకొని జున్ను పాలు కూడా అది ఆ పౌడర్ పౌడర్ వేసుకొని యాలకల పొడి మొత్తం కలుపుకున్న తర్వాత జున్ను పాలు కూడా వేసుకొని ఇంకో రెండో ప్యాకెట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకున్నామండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మొత్తం బెల్లం మొత్తం జున్ను మొత్తం అన్నీ కలుపుకున్న తర్వాత తీపి సరిపోయిందో చూసుకోండి. ఇక్కడ సరిపోకపోతే కనుక కొంచెం బెల్లం వేసుకోండి. మాకైతే సరిపోయింది ఇక్కడ తీపి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టేసుకోవడమే. ఈ విధంగా పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు పెట్టే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే సరిపోతుంది పది నిమిషాలు. తర్వాత మో ఒక పది నిమిషాలు అయిపోయిన తర్వాత చల్లారాక మూత తీసి చూస్తే ఇంక జున్ను రెడీ అండి. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. జున్ను చాలా బాగుంది కదండి, చూస్తుంటే నాకు ఇప్పుడే నోరు ఊరిపోతుంది. అలాగా మీకు శాంపుల్గా లోన్ ఉడికిందో తెలియాలంటే ఇలాగా టూత్పిక్తో కానీ లేకపోతే నైఫ్తో కానీ చూస్తే అంటుకోకపోతే కనుక ఉడికిపోయినట్టే. దాని తర్వాత నెక్స్ట్ డే మా అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు. ఆవిడకి జున్ను అంటే చాలా ఇష్టం అంట. ఫోన్ చేసి రా రారునా జున్ను చేసామని అంటే సరే అని చెప్పి వచ్చారండి. జున్ను ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇచ్చిన వెంటనే తినేసారు. నాకు చాలా బాగుంది, తీపి కూడా బాగా సరిపోయింది, అంత ఎక్కువ లేదు అంత తక్కువ లేదు, సమానంగా ఉందని చెప్పేసి అని అన్నారు. చాలా బాగుందంట. ఇంకా ఆవిడ తినేసి మా అమ్మమ్మ గారు కూడా తెచ్చుకొని మా అమ్మమ్మ గారు వాళ్ళ ఫ్రెండ్ కూర్చొని చక్కగా హ్యాపీగా అలా మాటలు చెప్పుకుంటూ తిన్నారన్నమాట. ఇంకా అలా గడిచిందండి ఆ రోజు వచ్చేసి. చాలా బాగుంది జున్ను కూడా, మీరు కూడా ఒక ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్ రూమ్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంకా ఈ రో ఈ రోజు వ్లాగ్ వచ్చి ఇలా గడిచిపోయిందండి. మళ్ళీ రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి, బాయ్. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thanks for watching my video. Bye అండి, బాయ్.